అంటే సుమారుగా 1100 కోట్ల రూపాయలు ఒక్క అచ్చంపేట నియోజకవర్గం. అంటే ఇది చాలా గొప్ప కార్యక్రమం. కరెంటు ఎప్పుడైనా పొరపాటున కరెంటు పోయే వచ్చినా ఈ సోలార్ వల్ల నిరాఘాటంగా రైతు 24 గంటలు కూడా మోటార్ నడిపించుకునే అవకాశం, గొప్ప కార్యక్రమం. అట్లాగే ఈ రోజున ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మరి కేసీఆర్ పరిపాలన తర్వాత ఎందుకు చెప్తాను అంటే, ఇంతకు మా మల్లు గారు ప్రస్తావించారు, కవిత గురించి మాట్లాడింది. ఇది కవిత చుట్టూ దేవుడి చుట్టూ దయ్యాలని. ఆ దయ్యాలకు నాయకత్వం వహించింది ఎవరు? కేసీఆరే కదా. అది దయ్యాలకు నాయకత్వం వహించిన మనిషి దేవుడు ఎట్లయితాడో నాకు అర్థం కాలే. రెండవ కారణం పాయింట్ ఎందుకు చెప్తాను అంటే, సరే పేపర్లు ఉన్నాయా, సోషల్ మీడియా ఉందా అని ఇష్టారాజ్యంగా మాట్లాడుతూ ఉంటారు. వాస్తవ పరిస్థితి ఏంది? ఈ రోజున సోషల్ మీడియాలో, పేపర్లలో కొన్ని వేల మందికి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇష్టారాజ్యంగా లేని దాన్ని ఉన్నట్టుగా, ఉన్నదాన్ని లేనట్టుగా ప్రచారం చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. మొన్న వరంగల్లో జరిగిన సభలో కేసీఆర్ మాట్లాడుతూ ఈ కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన ద్వారా 16 నెలల పరిపాలన చూస్తే నాకు దుఃఖం వస్తుందని మాట్లాడి, ఎందుకు దుఃఖం వచ్చిందో నాకు అర్థం కాల. బహుశా దుఃఖం వస్తే అధికార పోయిన దుఃఖం ఒకటి ఉండొచ్చు.